అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? గేటు తీసుకొని లోపలికి అడుగెట్టిన మాధవ్ కాళ్ళు వణకసాగాయి. శబ్దం అవ్వకుండా గేటు గడియవేసి పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ తలుపు దాకా వచ్చాడు. బెల్ నొక్కాలని ఎత్తిన చేతివేళ్ళు స్వాధీనం తప్పి వణకసాగాయి. ఎంత కూడదీసుకున్నా ధైర్యం చాలడం లేదు. నువ్వు చేసింది చాలా తప్పు, నిన్నెవ్వరూ క్షమించరు అని అతని మనసే అతన్ని భయపెడుతోంది. దాంతో ఇంతదాకా ఉన్న ధైర్యం కూడా ఎగిరిపోయింది. గుండె దడదళ్లాడింది. మనోనిబ్బరం సడలి తలుపు బయటే నిలబడిపోయాడు. మనసు వ్యాకులమైపోయింది. వేదనా జ్వాలలు ప్రజ్వరిల్లాయి. అంతరంగ సాగర మథనం ప్రారంభమైంది. గతంలో జరిగిన వాటికి జవాబుగా జరగబోయేవి తలుచుకున్నాడు. నాలో మార్పు వచ్చింది, నాకు బుద్ధి వచ్చింది అనుకుంటూ మళ్ళీ బెల్ నొక్కబోయాడు. ఏయ్ అబద్ధం, దెబ్బ తిన్నాక మార్పు వచ్చింది, తన్ని తరిమాక కన్ను తెరుచుకున్నావు, నిర్లక్ష్యంతో నిన్ను చేదరించుకున్నాక బుద్ధి తెచ్చుకున్నావు, సిగ్గులేదు మళ్ళీ క్షమాపణ అడగడానికి? స్వార్థంతో వెతుక్కుంటూ వచ్చావు, అహంతో ఆనాడు నువ్వు తోలనాడిన వ్యక్తి వద్దకే వచ్చావు, అవమానపరిచి కొట్టి తరిమేసిన మనిషి కాళ్ళు పట్టుకోవడానికే స్వార్థంతో వచ్చావు. పాపం, అందుకు ఏమన్నా పడ్డానికి సిద్ధంగా ఉండు. తిట్టినా దూషించినా ఆఖరికి కొట్టినా కూడా నోరెత్తకుండా పడు. ఇప్పుడు ఆహాన్ని చంపుకొని మళ్ళీ ఆ ఇంటి గుమ్మంలోకే అర్థించడానికొచ్చావు. ఇన్నేళ్ళు లేని ప్రేమ ఈనాడు ఒక్కసారిగా పొంగుకొచ్చిందా? నీ ఇల్లు దాటాక ఎన్ని పాట్లు పడుంటుందో అని ఆలోచించావా? పౌరుషంతో నిన్ను లెక్క చేయకుండా వచ్చేసి తన బతుకు తాను బ్రతుకుతోంది. నీలో చీము రక్తం ఉంటే వెనక్కిపో, లేదా ఏమన్నా సహించి నోరు మూసుకో, ఇంకా సమర్థించుకోకు. మనసు అంటున్నది రైటే. ఆనాడు అయితే నన్నెందుకు మోసగించారు? నా బ్రతుకు ఎందుకు ఇలా గంగపాలు చేశారు? నన్ను మీరు చేసుకోకపోతే నాకు పెళ్ళే అవదనుకున్నారా? జవాబుగా వర్ధని చెంప చెళ్ళుమంది. చేత్తో చెంపని రాసుకుంటూ నీళ్లు నిండిన కళ్లతో మాధవ్ వైపు చూసింది. ఆ చూపులో బాధ కన్నా అసహ్యం, చీత్కారం కొట్టొచ్చినట్లు కనబడింది. ఈనాడు తలుపు తెరిచి, ఎందుకొచ్చావు మళ్ళీ ఈ గుమ్మంలోకి? నీకు సిగ్గు లజ్జా లేదు, పో బయటికి, మళ్ళీ వచ్చావంటే చూసుకో. వర్ధని ప్లీజ్ ఒక్క మాట.
బదులుగా చెంప చెళ్ళుమంది. చెంప తడుముకున్నాడు. వర్ధని, ఒక్క మాట వినవు అంటూ లోనికి అడుగెట్టబోయిన తన్ని గెటౌట్ రాస్కెల్, ఆనాడు నన్ను ఇలాగే గౌరవించావు, మళ్ళీ నీది నీకు అప్పగించే అవకాశం ఇచ్చావు అంటూ నుదుటికి తగిలేలా తలుపులేసుకొని వెళ్ళిపోతుంది. నిజమే, ఇప్పుడు తలుపు తడితే తప్పకుండా వర్ధని ఇంతే చేస్తుంది. చేసినా తప్పే ఉంది. ఫారెన్లో ఉన్న ఇంజనీర్ కొడుకుని పెళ్ళిళ్ళ మార్కెట్లో పెట్టి కొన్ని వేలకి అమ్మి ఆనందించారు మాధవ్ తల్లి తండ్రి. తనేం చేశాడు? అంతకుముందే ఇంకో అమెరికన్ లేడీని పెళ్ళాడి ఓ బిడ్డకి తండ్రి అయ్యాడు. ఆ మోజు తీరకముందే తల్లిదండ్రుల మోజు ముచ్చట కోసం బుద్ధిగా వర్ధని మెడలో పుస్తె కట్టాడు. వర్ధని అందగత్తె కాదు, తనకామె అందంతో నిమిత్తం లేదు. అందుకే మీకు నచ్చితే నాకేం అభ్యంతరం లేదని రాసిన ఉత్తరం చూసి కొడుకు బుద్ధికి పొంగిపోతూ తమకి కట్నం నచ్చిన వర్ధనిని కుదిర్చి వివాహం జరిపించారు. తల్లిలేని వర్ధని బాధ్యతని తండ్రి ఓ యాభై వేలతో వదుల్చుకొని తన రెండో భార్యతో ఆనందంగా గడపసాగాడు. అమెరికాకి తీసుకెళ్లిన వర్ధనిని తిన్నగా తన ఫ్లాట్కే తీసుకెళ్లాడు. ఆ ఇంట్లోనే పక్క గదిలో కొడుకుతో ఉంటున్న ఒక ఆమెని నా ఫ్రెండ్ రీటా అని పరిచయం చేశాడు. దిగిన దగ్గర నుంచి ఆమె తన భర్తతో అతి చనువుగా ఉండడం, తన వంటింట్లోనే అన్ని పనులు చేసుకోవడం వర్ధనికి కొంచెం అనుమానంగానే ఉంది. విదేశీయుల పద్ధతి అంతేనేమో అని సరిపెట్టుకోజూసింది. అర్ధరాత్రి ఏవో మాటలు వినపడ్డంతో వర్ధని లేచి కూర్చుంది. పక్కన భర్త లేడు. ఆ మాటలు రీటా గదిలో నుంచి. లేచి వెళ్ళింది. తలుపులు ఓరగా వేసి ఉన్నాయి. సభ్యతని మర్చిపోయి వెళ్ళి చూసింది. చూడకూడని దృశ్యమే కళ్ళబడింది. అయితే తన అనుమానం నిజమే అన్నమాట. వీళ్ళిద్దరి మధ్య ఈ సంబంధం ఎన్నాళ్ల నుంచి ఉందో, మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు? వేదన జ్వాలలు శరీరమంతా రగులుకున్నాయి. శరీరంలోని రక్తం ఉడకసాగింది. ఇక ఆలోచించలేకపోయింది. కళ్ళు తిరిగిపోతున్నాయి. ఆవేశం తన్నుకొచ్చింది. కోపం పట్టలేకపోతుంది. విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి భళ్ళున తలుపుల్ని తోసింది. అనుకోని ఈ సంఘటనకి కంగారుగా ఇద్దరూ సర్దుకొని లేచారు. వర్ధని చీత్కారంగా వారిని చూసింది. మాధవ్ కళ్ళు చింతనిప్పులయ్యాయి. తలుపు దగ్గరున్న వర్ధన్ దగ్గరకు వచ్చాడు. ఎందుకొచ్చావిక్కడికి అన్నాడు అరిచినట్లుగానే. ఎవరిది అంది అసహ్యంగా వారి వైపు చూస్తూ. నా మొదటి పెళ్ళాం. అదుగో వాడు నా కొడుకు, తెలిసిందా? ఇంక బయటికి నడు అన్నాడు.
అయితే నన్నెందుకు పెళ్ళాడిలా మోసగించావు? నా బ్రతుకిలా గంగపాలెందుకు చేశావు? నువ్వు చేసుకోకపోతే నాకు భర్తే దొరకడా అంది. జవాబుగా వర్ధని చంప చెళ్ళుమంది. వర్ధని రెక్కపుచ్చుకొని గదిలోకి ఈడ్చుకొచ్చి, ఇదిగో వర్ధని, అది నా పెళ్ళాం. నిన్నెందుకు చేసుకున్నానో చెప్తా విను. నా వాళ్ళు నన్నింతటి వాణ్ణి చేయడానికే చాలా అప్పు చేశారు. అవి తీర్చడానికి. తర్వాత ఇక్కడ పనివాళ్ళు చాలా కాస్ట్లీ కాబట్టి ఇంట్లో మాకు చాకిరీ చేయడానికి. లేకపోతే నీలాంటి కురీపిని పెళ్ళెవరు చేసుకుంటారనుకున్నావు? సో నీకు పెళ్ళయిందని సంతోషించి వెర్రి వేషాలయ్యక నోరు మూసుకొని పడుండు. అసలు ఈ విషయం ఎలా నీకు చెప్పడమా అని ఆలోచిస్తున్నాను. ఆ శ్రమ లేకుండా నువ్వే తెలుసుకున్నావు, చాలా సంతోషం. రేపటి నుంచి నీ పని మా ఇద్దరికీ వంట చేయడం, ఇల్లు చూసుకోవడం, ఆ పిల్లాన్ని చూసుకోవడం అంతే. నిన్ను తీసుకురావడానికి ఇదే కారణం, తెలిసిందా? ఇక వెదవాగుడు వాక్క నోరెత్తకుండా చెప్పినట్లు చేస్తూ పడుండు, లేదా ఇండియాకి టికెట్లు కొనిస్తాను, పో మీ ఇంటికి. నీ సవత్తల్లితో కులుకుతున్న నీ బాబు నిన్ను నెత్తిమీదెట్టుకొని పోషిస్తాడు అంటూ ఒక్క తోపు తోసి చెప్పు కాలితో ఒక్క తన్ను తన్ని బయట గడియపెట్టి మళ్ళీ రీటా గదిలోకి వెళ్ళిపోయాడు. అది వర్ధనికి అమెరికాలో దిగిన తొలి రాత్రి అనుభవం. ఎంత ధైర్యం, ఎంత బరితెగించాడు అనుకుంది వర్ధని. గొప్ప సంబంధమని, పెద్ద ఉద్యోగస్తుడని, అమెరికా కాపురమని అంతా తన అదృష్టాన్ని పొగిడేవారు. ఇది ఆ అదృష్టం. ఇలాంటివి కథల్లో చదివింది, సినిమాల్లో చూసింది. ఇప్పుడు తన నిజ జీవితంలోనే ఎదుర్కొంటుంది. రాత్రల్లా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మర్నాడు మామూలుగా లేచి తన పనులు ముగించుకుంది. ఆఫీస్కెళుతున్న మాధవ్ దగ్గరకొచ్చి, నేను ఇండియాకి వెళ్ళిపోతాను, టికెట్ కావాలి ముక్తసరిగా అంది. తప్పకుండా వెళ్ళు, బెదిరిస్తున్నావా? వెళ్ళు వెళ్ళు, కానీ ఎన్నాళ్లకైనా నేనే నీకు గతిని మర్చిపోకు. నీ సవత్తల్లి దగ్గర నువ్వు చేయవలసింది ఇదే చాకిరి. వాళ్ళిక భరించరు, వెళ్ళిన వెంటనే గెంటుతుంది. అప్పుడు మళ్ళీ నా కాళ్ళ దగ్గరికే వస్తానని ఏడుస్తావు. బాగా పొగరెక్కున్నావు, ఆడదానికింత అహంభావం పనికిరాదు. నీ పొగరు అనగ్గానే చచ్చినట్లు మళ్ళీ నా దగ్గరికే వస్తావు. నన్నెదిరించేది నా దగ్గరుండడానికి పనికిరాదు. నేను మగవాణ్ణి, నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతాను. మళ్ళీ నా దగ్గరికి రాబోయే ముందు ఇవన్నీ ఆలోచించుకొని చచ్చినట్లు పడుండే మాటైతేనే రా, తెలిసిందా? చూస్తాను నీకెవరు దిక్కో, వీలైనంత త్వరగా టికెట్ తెప్పిస్తా అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. ఆ సాయంకాలం ఆఫీసు నుంచి వచ్చిన మాధవ్ వర్ధని ముందుకి ప్లెయిన్ టికెట్టు ఓ చెక్కు విసిరాడు.
ఈ వెయ్యి రూపాయల చెక్కు ఢిల్లీ నుంచి మా ఊరు చేరడానికి అనుకుంటా అనుకొని రెండూ తీసి జాగ్రత్త చేసుకుంది. నెల్లాళ్ల వివాహ జీవితాన్ని కూడా పొందకుండా తిరిగి భారతదేశానికి వెళ్ళిపోవడానికి విమానమెక్కిన వర్ధని మనసు బరువెక్కి దుఃఖం పొంగుకొచ్చింది. ఎంత మోసగాళ్ళు ఈ మగవాళ్ళు అనుకుంది. ఇక గతాన్ని తలుచుకొని బాధపడకూడదు. అవో శని రోజులు. ముందు భవిష్యత్తుకి మంచి బాటేసుకోవాలి. అదో పీడకల, ఇక ముందు పూల బాట. అనాదిగా ఆడవాళ్ళకి జరుగుతున్న అన్యాయం ఇదే. ఆడది మగవాడి చెప్పు కింద రాయి, తన చెప్పు చేతల్లో పడుండాలి. తాము ఎన్ని తప్పులు చేసినా ప్రశ్నించే హక్కు భార్యకి లేదు అనుకునే మదాంధుల మధ్య స్త్రీజాతి నలిగిపోతుంది. దాంతో అనేక ఘోరాలు జరుగుతున్నాయి. పిరికిగా బ్రతికే ఆడవారి వల్లే ఈ అనర్థాలు జరుగుతున్నాయి. నాలాంటి ఓ పది మంది అయినా ఈ అన్యాయాన్ని ఎదుర్కొని ఎదిరించి నిలబడాలి. అటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి అనుకుంది. ఢిల్లీ నుంచి వచ్చిన కవర్ చింపి అందులో ఉన్న ఉత్తరాన్ని తీస్తూ ఫ్రమ్ అడ్రస్ చూసి గర్వంగా నవ్వుకుంటున్న మాధవ్ అందులోని విషయం చదివి నిర్వీణుడయ్యాడు. అది వర్ధని రాసిన ఉత్తరం. మాధవ్ గారికి అని సంబోధిస్తూ వ్రాసి అందులో ఆమె ప్రయాణానికి కొన్న టిక్కెట్టు డబ్బు, చెక్కులోని వెయ్యి రూపాయలు ఢిల్లీలో అతని పేర జమ చేసినట్లు వ్రాసి బ్యాంకు వాళ్ళు డబ్బు జమ అయినట్లు ఇచ్చిన కౌంటర్ ఫైల్ వెనక జత చేసినట్లు వ్రాసి సంతకం పెట్టింది. ముక్తసరిగా వ్రాసిన ఆ ఉత్తరాన్ని పదే పదే చదివాడు. వెనక బ్యాంకు ముద్రతో డబ్బు జమ అయినట్లు కౌంటర్ ఫైల్ తప్ప మరే సంగతి లేదు. ఆశ్చర్యంగా మళ్ళీ చదివాడు. ఇంత మొత్తాన్ని ఇంత త్వరగా ఎలా గడించింది అనుకుంటూ మళ్ళీ ఫ్రమ్ అడ్రస్ చూశాడు. ఆమె ఇంటి అడ్రస్ అడుగున ఢిల్లీ అనుంది. దాంతో మాధవ్ ఆశ్చర్యం రెట్టింపయింది. ఢిల్లీలోనే ఉందా? తండ్రి దగ్గరికి వెళ్ళలేదా? ఏం చేస్తుంది అంటూ ఆలోచించసాగాడు. పౌరుషవంతురాలు, పొగరు కూడా అనుకున్నాడు కసిగా. దొరసాన్ల మోజులో పడ్డ మగవాళ్లందరిలాగే మాధవ్ వర్ధనిని దూరం చేసుకున్నాడు. మోజు తీరిపోయిన ఫారిన్ భార్యల చేత గెంటించుకున్న భారతీయుల్లాగే మాధవ్ కూడా రీటా చేత వంచింపబడి గెంటించుకున్నాడు. అప్పుడు మళ్ళీ మనిషిగా మారాడు. తన తప్పిదాన్ని తెలుసుకున్నాడు. కళ్ళు తెరుచుకున్నాడు. వెంటనే ఇల్లంతా వెతికి వర్ధని డబ్బు జమ చేసినట్లు రాసిన కవర్ తీశాడు. దాని వెనక రాసిన ఆమె అడ్రస్ని జాగ్రత్తగా నోట్ చేసుకున్నాడు. టికెట్ కొనుక్కొని ఢిల్లీకి వచ్చాడు. సామాను హోటల్ రూంలో పడేసి తిన్నగా వర్ధని ఇంటికే వచ్చాడు. గతాన్నంతా నెమరేసుకుంటూ నిలబడ్డ మాధవ్ మొండి ధైర్యాన్ని తెచ్చుకొని బెల్ నొక్కాడు.
కౌన్ అంటూ వచ్చి తలుపు తెరిచింది వర్ధని. నేను వర్ధని, మాధవ్ని అన్నాడు కంపిత స్వరంతో. ఆశ్చర్యంగా తననే చూస్తున్న వర్ధనిని చూసి రాని నవ్వు ముఖానికి పులుముకో చూశాడు. నివ్వెరపోయి చూస్తున్న వర్ధని తేరుకొని అడ్డు తొలగి రండి రండి అంది లోపలికి నడుస్తూ. ఎప్పుడొచ్చారు అమెరికా నుంచి అంటూ గదిలో సోఫా చూపించి కూర్చోమంది. అతను ఊహించినట్లు ఆమె కొట్టలేదు, తిట్టలేదు, దుమ్మెత్తి పోయలేదు. ఎంతో మర్యాదగా ఆహ్వానించి కూర్చోబెట్టి మంచినీళ్లు తెస్తానంటూ లోపలికెళ్ళింది. పెద్ద హాలు, ఆధునికంగా అందంగా ఖరీదైన సామాన్లతో అందమైన కర్టన్లతో ఎంతో నీటుగా సర్దుంది. ఆ సామాన్లు మాధవ్ ఆశ్చర్యాన్ని మరింత ఎక్కువ చేశాయి. చదువుకుంది కదా, ఎక్కడో మంచి ఉద్యోగమే చేస్తున్నట్లుంది. అందుకే అంత తొందరలో ఆమె కోసం తను ఖర్చు చేసిన సొమ్ము ఇచ్చేసింది. పౌరుషం ఓ పాలెక్కువే అనుకున్నాడు. మంచినీళ్ళ గ్లాస్తో వచ్చిన వర్ధని అతనికిచ్చి ఎదురుగా కూర్చుంటూ, మీ ఆవిడా బాబు బావున్నారా అంది. దెబ్బతిన్న లేడీలా ముఖం దింపేసుకున్నాడు. ఎంత మెత్తటి కత్తిపోటు! తనలా చెంప మీద కొట్టలేదు, సూటిగా ఒక్క ప్రశ్నతో గుండెల్లో పొడిచింది. ఇక ఇలాంటి పోట్లు సహించలేను. ఈ మాటల పోట్లు భరించే కంటే తిన్నగా కాళ్ళు చేతులు పట్టుకొని బ్రతిమాలి క్షమాపణ అడగడం మంచిది అనుకుంటూ, వర్ధని, నన్ను క్షమించు వర్ధని, నీకు చాలా అన్యాయం చేశాను. నా వల్ల నీకు చాలా అన్యాయం జరిగింది. పొగరెక్కి ఆనాడు చాలా నీచంగా ప్రవర్తించాను. ఈనాడు నా తప్పుల్ని తెలుసుకొని క్షమాపణ అడగడానికి నీ దగ్గరకు వచ్చాను. నీకు నేను చేసిన అన్యాయానికి తగిన శిక్ష అనుభవించాను. రీటా నాకు తగిన సత్కారం చేసి బుద్ధి చెప్పింది. నా డబ్బంతా తినేసి నన్ను బికార్ని చేసింది. దానికి నా మీద మోసు తీరిపోయింది. దాంతో అది నా ఎదుటే పది మందితో తిరిగేది. నేను అభ్యంతర పెడితే ఇంట్లో నుంచి తరిమి కొట్టింది. దేవుడు నాకు తగిన శిక్షే విధించాడు. అక్కడ అప్పు చేసి స్వదేశానికి తిరిగొచ్చాను. నువ్వు డబ్బు జమ చేసి నాకు పంపిన కవర్ మీద అడ్రస్ పట్టుకొని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నన్ను క్షమించమని అడగడానికైనా ధైర్యం చాలడం లేదు. కానీ తప్పకుండా క్షమిస్తావని నా మనసు చెప్తుంది. అందుకే సిగ్గు విడిచొచ్చాను. ఎన్నాళ్లకైనా నేనే దిక్కని, నా కాళ్ల దగ్గరికే వస్తావని ఆనాడు నిన్ను తోలనాడాను. కానీ ఆ అవసరం నాకే వచ్చింది. నీ కాళ్ల దగ్గరికి అర్థించడానికి వచ్చాను. నేను ఊహించినట్లే సానునయంగా పలకరించావు. ఆ కక్ష కడుపులో పెట్టుకోకుండా ఆదరించి మంచినీళ్ళిచ్చావు. దీనికోసమే పరితపిస్తున్నాను వర్ధని. నీ నోటితో క్షమించానని ఒక్కసారి అనవా అన్నాడు ఆమె పాదాల వద్ద కూర్చుంటూ. చచా, అదేమిటి, లేవండి, అంత బాధపడతారేంటి? కష్టసుఖాలు మానవులకు కాక ఎవరికి ఎదురవుతాయి? ధైర్యంగా ఎదుర్కొని నిలదొక్కుకోవాలి అంటూ అతన్ని లేవనెత్తి సోఫా మీద కూర్చోబెట్టింది.
అలా లేవనెత్తుతున్నప్పుడు ఆమె పైటలో నుంచి మాంగళ్యాలు బయటికి జారి మాధవ్ నుదుటికి కొట్టుకున్నాయి. ఆ మాంగళ్యాలనే ఆశ్చర్యంగా చూస్తూ, ఇన్నేళ్లు నాకు దూరంగా ఉన్నా నేను కట్టిన ఆ మాంగళ్యాలని తీసేయలేదా? నా మీద అంత గౌరవం ఉందా? ఎంత అవివేకిని, ఎంత దుర్మార్గుణ్ణి అనుకుంటూ ఆమె కేసి జాలిగా చూశాడు. నిజంగా నువ్వు దేవతవి వర్ధిని. నీ మనసంతలా నొప్పించి అంత క్రూరంగా ప్రవర్తించినా నన్ను దూషించకుండా ఇంతలా గౌరవించి ఆదరిస్తున్నావు. నేనందుకు అర్హుణ్ణి కాను. నిన్ను నేను తిట్టినట్టే తిట్టి కొట్టి గెంటే, అప్పుడే నా మనసుకి శాంతి. ఇలా ఆదరిస్తుంటే నీ ఆదరణ నన్ను రంపపు కోతలా బాధిస్తుంది అంటూ రుమాలు అడ్డు పెట్టుకొని రోదించసాగాడు. కొంచెం టిఫిన్ తీసుకోండి అంది వంట మనిషి తెచ్చిన ట్రేలో నుంచి ఉప్మా ప్లేటును అందిస్తూ. ప్లేటును అందుకుంటున్న మాధవ్ వర్ధని కేసి చూశాడు. ఎప్పటిలాగే నిర్మలంగా నవ్వుతూ అందిస్తుందా ప్లేటు. ఈ నవ్వు ఇలా నా జీవితంలో శాశ్వతంగా ఉండిపోవాలి. ఇలా ఆప్యాయతతో కూడిన భోజనానికి ముఖం వాచిపోయాను. ఇక ముందు జీవితాన్నంతా ఇలా హాయిగా నిశ్చింతగా గడపాలి. తెల్లవాళ్ల మోజులో పడి నల్లగా ఉన్న వర్ధనిని తూలనాడాను. ఎవరి మనసు గొప్పదో తెలుసుకోలేని అజ్ఞానిని అనుకుంటూ వర్ధని అని పిలిచాడు. అంటూ అతని వైపు చూసింది. ఉప్మా చెంచాని నోట్లో నుంచి తీస్తూ, మళ్ళీ నా జీవితాన్ని వికసింపజేయగలవా? నా తప్పుల్ని మన్నించి పాత విషయాలు ఓ పీడకలగా మర్చిపోయి నాతో వచ్చేయ్. ఇక మనిద్దరం కలిసి హాయిగా జీవిద్దాం వర్ధని అని అంటూ ఉండగా గేటు తీసిన శబ్దం అవడంతో వంగి చూశారు వర్ధని మాధవులు. వర్ధని నవ్వుతూ ఎదురెళ్ళి ఆహ్వానించింది. లోపలికొచ్చిన వ్యక్తి మాధవిని చూసి ఎవరన్నట్లు ప్రశ్నార్థకంగా వర్ధని వైపు చూశాడు. ఈయన పేరు మాధవ్ గారండి, మీకు చెప్పాను కదా అమెరికాలో అని అంటూ ఉండగానే ఓ I see అంటూ నవ్వుతూ ముందుకెళ్ళి చెయ్యి కలుపుతూ, నా పేరు వినోద్ అంటారండి అంటూ పక్కనే కూర్చున్నాడు. అయ్యో నా తెలివి మండా, ఈయన్ని మీకు పరిచయమే చేయలేదు. ఈయన మా వారు, ఇంజనీర్. అమెరికా నుంచి వచ్చేసిన కొత్తలో నేను నడిపిన క్రష్లో తల్లిని కోల్పోయిన బాబుని ఈయనుంచేవారు. తర్వాత కొన్నేళ్లకి ఆ బాబుకి తల్లినయ్యాను. భగవంతుడి దయవల్ల ఏ పొరపచ్చాలు లేకుండా మా జీవితం హాయిగా సాగిపోతుంది అంటూ వినోద్ విప్పిన కోటును అందుకొని హ్యాంగర్కి తగిలించడానికి లోపలికెళ్ళిన వర్ధని వైపు వెర్రివాళ్లా చూడసాగాడు మాధవ్. ఎవరో తన్ని అగాధంలోకి తోసేస్తున్నట్లుగా ఉంది. శిలలా కూర్చుండిపోయాడు. తన పరిస్థితి తెలుసుకున్నాడు. చర్రున లేచి వెళుతున్నాను అనైనా చెప్పకుండా బయటికొచ్చేశాడు.
వెర్రి వెధవం చేసి ఇంతసేపు వాగించి చావు కబురు చల్లగా చెప్పినట్లు చెప్తుందా అనుకున్నాడు. కోపం పట్టలేకపోతున్నాడు. ఆవేశం తన్నుకొస్తుంది. తన శరీరం మీద కిరసనాయిలు పోసి అంటించినట్లు మండుతుంది అతని మనసు. పళ్ళు కొరుక్కున్నాడు. కానీ ఏం చేయలేని నిస్సహాయుడు. నీకు బుద్ధొచ్చిందన్నావు ఏది? అందుకే నిన్ను స్వార్థపరుడు అన్నాను. నీకు తగిన శాస్తే జరిగింది. రీటా కన్నా వర్ధని కొట్టిన దెబ్బ గట్టిగా తగిలి బాధిస్తోంది కదూ. వర్ధనిని నువ్వు చెప్పు కాలితో కొట్టావు, తిరిగి బంగారం చెప్పుతో జవాబిచ్చింది. బుద్ధొచ్చిన వాడివైతే అలా మళ్ళీ ఆవేశపడి ఆమె మీద మండిపడకు. మళ్ళీ మరొకసారి ఓడిపోయానని సిగ్గుపడు. రోజులు మారాయని మరిచిపోయావు. భర్త ఎటువంటి వాడైనా నోరెత్తకుండా భార్య పడుండాలని ఇంకా నీ మనసులో ఉండబట్టే ఇలా ఉడుక్కుంటున్నావు. నీ అంచనా తప్పయింది, ఎదురు దెబ్బ తగిలింది. అంతా నీలాంటి మగవాళ్లే ఉంటే వర్ధని జీవితం ఎలాగుండేదో, దేశంలో ఎంతమంది వర్ధనులుండేవారో. వినోద్ వంటి మహోన్నతులు పుట్టబట్టే వర్ధని వంటి వారి జీవితాలని వికసింపజేసి నీ వంటి అహంభావుల్ని అణిచివేస్తున్నారు. ఇకనైనా పూర్తిగా మారు. స్వార్థంతో కాదు, నిస్వార్థంతో సుమీ అంది మనసు. కథ పేరు ఎదురు దెబ్బ. రచించిన వారు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.